Vikram Gautam Menon Dhruva Natchathiramlo మరో తెలుగమ్మాయి హీరోయిన్గా ఎంపికైంది. ఇప్పటికే పెళ్లి చూపులు భామ Ritu Verma ఒక కథానాయికగా నటిస్తుండగా మరో కథానాయికగా Aishwarya Rajesh ను తీసుకున్నారట. స్టైలిష్ డైరెక్టర్ గౌతమ్ మీనన్ దర్శకత్వంలో చియాన్ విక్రమ్ నటిస్తున్న చిత్రం Dhruva Natchathiram. యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో స్పై ఏజెంట్గా డిఫరెంట్ రోల్లో కనిపించబోతున్నాడు విక్రమ్. ఇందులో మొదట Anu Emanuel ని కథానాయికగా అనుకున్నారు. అయితే ఆమె డేట్స్ సర్దుబాటు కాకపోవడంతో పెళ్లి చూపులు భామ రీతు వర్మని ఎంపిక చేశారు. ఇప్పుడు మరో కథానాయికగా కూడా తెలుగమ్మాయి Aishwarya Rajesh ను ఎంపిక చేశారట. ఈ Aishwarya Rajesh ఒకప్పటి తెలుగు నటుడు Rajesh కుమార్తె. అలాగే కమెడియన్ శ్రీలక్ష్మికి ఈమె మేనకోడలు. చెన్నైలోనే ఉండే ఐశ్వర్య ఇప్పటివరకు తెలుగు సినిమాలో నటించకపోయినా తమిళంలో మాత్రం ఇరవై సినిమాల వరకు నటించింది. ప్రస్తుతం ఐశ్వర్య చేతిలో అరడజన్ తమిళ చిత్రాలున్నాయి. తాజాగా బడా మూవీ విక్రమ్ గౌతమ్ మీనన్ ధృవ నక్షత్రంలో కూడా ఛాన్స్ కొట్టేసింది. మరి విక్రమ్ సినిమాతోనైనా ఈ తెలుగమ్మాయికి బిగ్ బ్రేక్ వస్తుందేమో చూద్దాం.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.